Welcome to our channel. నిన్నటి రోజున రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ గారిని, నువ్వు మొగాడువైతే కేటీఆర్ పార్లమెంటు స్థానాలలో ఒక్క స్థానమైన, పార్లమెంటు పదిహేడు స్థానాల్లో ఒక్క స్థానమైన గెలిచి, ఒక్క ఎంపీ సీట్ అయినా గెలిచి నీ మొగతనాన్ని నిరూపించుకో అని చెప్పేసి నిన్నటి రోజున telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ గారికి సవాల్ విసరడం జరిగింది. కానీ నిన్నటి రోజున కేటీఆర్ గారు ఎలాంటి మాటలు మాట్లాడలేదు, ఆయన ఇచ్చిన సవాల్ను స్వీకరిస్తున్నా అని చెప్పలేదు, రేవంత్ రెడ్డి గారి మాటలకు ఎలాంటి ప్రతి విమర్శలు చేయలేదు. ఏం చేయకుండా రేవంత్ రెడ్డి గారి యొక్క సీటుకే సరిపెట్టిండు కేటీఆర్. మరి రేవంత్ రెడ్డి గారి సీఎం పదవికి, సీఎం సీటుకి ఎందుకు ఎలా సూటి పెట్టిండు, ఎలా ఎసరు పెట్టిండు అంటే, ఈ రోజున కేటీఆర్ గారు ఒక సవాల్ విసిరిండు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ఏదైతే ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నారో మీ కొడంగల్ నియోజకవర్గ ఎమ్మెల్యే సీటుకి రాజీనామా చేసి, అదేవిధంగా నేను ఏ ఏ నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేగా ఉన్నానో ఆ సిరిసిల్లాలో నేను ఎమ్మెల్యే సీటుకు రాజీనామా చేసి, నువ్వు ఇంతకుముందు ఎక్కడైతే ఎంపీ స్థానంలో ఎంపీగా ఉన్నావో మల్కాజ్గిరిలో, మేడ్చల్ మల్కాజ్గిరిలో ఇద్దరం కలిసి అదే ఎంపీ సీటుకు ఇద్దరం కలిసి పోటీ చేద్దాము, పోటీ చేసి ప్రజాక్షేత్రంలో ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారో చూసుకుందాము, నా సవాల్ స్వీకరిస్తావా అని చెప్పేసి కేటీఆర్ గారు సవాల్ విసిరిండు. అంటే కేటీఆర్ గారు ఉండేది ఉండక ఒకటేసారి రేవంత్ రెడ్డి గారి పదవికి, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి పదవికి సీటుగా సూటి పెట్టిండు. అంటే రేవంత్ రెడ్డి ఖచ్చితంగా మన కేటీఆర్ గారి సవాలు స్వీకరిస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే ముఖ్యమంత్రి పదవి ఊస్ట్ అయినట్టే. ముఖ్యమంత్రి పదవి పోతే మరి మంత్రిగా ఉన్న వాళ్ళు లేకపోతే ఎమ్మెల్యే ఉన్నవారు ఎవరో మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే రేవంత్ రెడ్డి గారు అంత పౌరుష పదజాలంతో మాట్లాడితే రాజకీయ విఘ్నతతో, రాజకీయ చాతురతతో దెబ్బ కొట్టిండు మన కేటీఆర్. కొట్టక తిట్టక కేటీఆర్ ఒకటే మాట అన్నాడు, నీ నువ్వు కొడంగల్లో ఎమ్మెల్యే సీటుకు రాజీనామా చేయి, నేను సిరిసిల్లలో నా ఎమ్మెల్యే సీటుకు రాజీనామా చేస్తా, నువ్వు ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్న మల్కాజ్గిరి పార్లమెంటు స్థానంలో, నువ్వు ప్రస్తుతం సిట్టింగ్ అయి ఉన్న మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానంలో ఇద్దరం కలిసి పోటీ చేద్దాం, నువ్వు గెలుస్తావా నేను గెలుస్తానా, డి అంటే డి, ఎవడు గెలుస్తాడో వాడే ప్రజాక్షేత్రంలో బలమున్న నాయకుడు, రా చూసుకుందామని చెప్పేసి సవాలు విసిరిండు మన కేటీఆర్ బ్రో. మరి కేటీఆర్ బ్రదర్ విసిరిన సవాల్కి మన రేవంత్ రెడ్డి బ్రో స్వీకరిస్తాడా స్వీకరించడా అనేది చూడాలా.
నీకు నిజంగానే దమ్ముంటే రేవంత్ రెడ్డి గారు, నేను సవాల్ చేస్తా ఉన్నా, నేను నా సిరిసిల్ల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వస్తా. నువ్వు నీ ముఖ్యమంత్రి పదవికి, కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిరా. నీ సిట్టింగ్ సీటు మల్కాజ్గిరి, మల్కాజ్గిరిలో ఇద్దరం కొట్లాడదాం, ఆ ఒక్క సీట్లోనే తేల్చుకుందాం. ఈ రాష్ట్రం అంతా అతలాకుతలం చేయాల్సిన అవసరం లేదు. ఆ ఒక్క సీట్లోనే నేను వస్తాను మా పార్టీ తరఫున, నీ తరఫున నువ్వు రా, నీ కాంగ్రెస్ పార్టీ తరఫున. అక్కడ తప్పకుండా తేల్చుకుందాం. ఎందుకంటే ఒక్క సీటు గెలవను, అని మాట్లాడుతున్నావు. మరి నీ మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్లో అసలు ఎన్ని ఎమ్మెల్యేలు గెలిచింది congress పార్టీ? గుండు సున్నా. ఎంతమంది కార్పొరేటర్లు గెలిచారు నీ మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో? కాబట్టి గెలుపు ఓటములు అనే వాటిని పట్టుకొని దాన్ని ఎక్కువగా ఊహించుకొని తన శక్తి సామర్థ్యాలు తాను ఎక్కువగా ఊహించుకొని ఇవాళ మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి గారికి నిజంగానే ధైర్యం ఉంటే, నిజంగానే దమ్ము ఉంటే, తెగువ ఉంటే నువ్వు రా, కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయి, కొడ మన మల్కాజ్గిరిలో నీ పార్టీ అభ్యర్థిగా నువ్వు రా, నేను కూడా నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నేను కూడా వస్తా, అక్కడే తెలుసుకుంటా. నెక్స్ట్.
కానీ ఖచ్చితంగా స్వీకరించడు. ఎందుకు స్వీకరించడంటే రేవంత్ అన్న అక్కడ పార్లమెంట్లో నిల్చోడు కాబట్టి, నిలుచున్నా ఓడిపోతాడు కాబట్టి. కేటీఆర్ గారి యొక్క నాలెడ్జ్ వాళ్ళ తండ్రి గారి నుండి వచ్చింది. వాళ్ళ తండ్రి గారి రాజకీయ జ్ఞానము, రాజకీయ విజ్ఞత, రాజకీయ చాతురత్వం మీద ఈ యొక్క మన రేవంత్ రెడ్డి గారు గెలవలేరు. రేవంత్ రెడ్డి గారు ఎందుకు గెలవలేరు అంటే రేవంత్ రెడ్డి గారు పౌరుష పదజాలంతో హార్ష్గా హ్యాంగ్రీగా మాట్లాడతాడు. కానీ ఒక సవాలు విసిరేటప్పుడు అది న్యాయబద్ధమైన సవాలా కాదా, ఆచరణ సాధ్యమే ఆచరణలో సాధ్యమవుతుందా కాదా అనేది చూడరు. కానీ రేవంత్ రెడ్డి గారి మాటలకు ఎక్కడ కూడా బెనకగా జనకగా స్ట్రైట్ ఫార్వర్డ్గా అన్నాడు ఆయన. ఒకటే స్ట్రైట్ స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్, నువ్వు నా సవాల్ స్వీకరిస్తావా లేదా, నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిరా అన్నాడు. అంటే నీ ముఖ్యమంత్రి పదవి ఊస్ట్ అవుతుంది రా, చూసుకుందాం రా, ఎంపీగా నిలుసో చూద్దాం, నీ బలమెంతో నా బలమెంతో, స్ట్రైట్ ఫైట్ అంటాడు. ఆ స్ట్రైట్ ఫైట్ కేటీఆర్ స్ట్రైట్ ఫైట్కు మన రేవంత్ రెడ్డి అన్న నిలబడతాడా? మన రేవంత్ రెడ్డి బ్రో గెలుస్తాడా? చూద్దాం.